దేశంలో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు ఒక స్థాయి నుంచి ఇంకొక స్థాయికి వెళ్ళాలి అంటే ప్రమోషన్ కావాలని ఆశిస్తారు అధ్యక్ష. కార్పొరేటర్ నుంచి ఎమ్మెల్యే అవుదాం అనుకుంటారు, ఎమ్మెల్యేలు అయిన తర్వాత మంత్రులు అవుదాం అనుకుంటారు, మంత్రులు అయిన తర్వాత సభాపతి లాగా మీలాగా అవుదామని అనుకుంటారు అధ్యక్ష. కానీ అధ్యక్ష, ఈ దేశంలో అత్యంత దారుణమైన పరిస్థితి ఏంటంటే అధ్యక్ష, ఏపీఎస్పీ పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు మాకు ప్రమోషన్లు వద్దు, కేవలం ఏఆర్ కన్వర్షన్ ఇస్తే చాలు అనే ఉద్దేశంతో వాళ్ళు ప్రమోషన్లు కోరుకోకుండా అక్కడ ఇప్పుడు కూడా అధ్యక్ష జాయిన్ అయిన తర్వాత ఆరు సంవత్సరాలకు ఒక ఇంక్రిమెంట్ వస్తుంది అధ్యక్ష. ఆ ఇంక్రిమెంట్ కూడా కోరుకోకుండా ఇరవై సంవత్సరాల నుంచి ఏఆర్ కన్వర్షన్ కింద వెయిట్ చేస్తున్న వాళ్ళు ఐదు వందల మంది ఉన్నారు అధ్యక్ష ఈ రాష్ట్రంలో. అట్లాగే పదిహేను సంవత్సరాల నుంచి ఏఆర్ కన్వర్షన్ కి అవ్వాలనే ఉద్దేశంతో రెండు వేల మంది ఉన్నారు అధ్యక్ష. పది సంవత్సరాలు కంప్లీట్ చేసిన తర్వాత నాలుగు వేల మంది ఏఆర్ కన్వర్షన్ గురించి ఇంక్రిమెంట్లు తీసుకోకుండా వాళ్ళు వాళ్ళు నెలకి ఆ ఇరవై ఏడు రోజులు పని చేసిన తర్వాత కేవలం మూడు రోజులు మాత్రమే వాళ్ళు ఇళ్లకు వెళ్లే పరిస్థితి, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని చూసే పరిస్థితి ఉంది అధ్యక్ష. అటువంటి వారికి తప్పనిసరిగా హోంమంత్రి వర్యులు వాళ్ళకి ఇంక్రిమెంట్ అయినా ఇవ్వండి, లేకపోతే ప్రమోషన్ అనే ప్రమోషన్ లేదు, కన్వర్షన్ లేదు, నో గ్రేడ్, ఎక్కడ కూడా ఇంక్రిమెంట్ లేనటువంటి పరిస్థితి, దారుణమైన పరిస్థితిలో ఉంది అధ్యక్ష. దయచేసి ఆ వీరికి ఏదో విధంగా హోంమంత్రి వర్యులు చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష, మానవతా దృక్పథంతో. అట్లాగే అధ్యక్ష, హోంమంత్రి వర్యులు ఉన్నారు కాబట్టి అధ్యక్ష, ఇదివరకు ఏదైతే విఆర్లో పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారో వారికి ఫిఫ్టీ పర్సెంట్ జీతం అన్న ఇస్తామన్నారు, అది కూడా ఇంకా అవ్వలేదు అధ్యక్ష. మూడు వందల లీటర్లు పెట్రోల్ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. అట్లాగే అధ్యక్ష, ఏమి ఏమి కూడా ఆర్థిక భారం పడకుండా సిఐలు కానీ ఉండి ఉండేవాళ్ళు పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి చేసిన వారికి సూపర్ న్యూమరీ ప్రమోషన్స్ ఇచ్చి డిఎస్పీగా ఇచ్చే ప్రమోషన్ ఇస్తే అధ్యక్ష మనకి ఎవరికి కూడా ఆర్థిక పరమైన ఇబ్బంది లేదు. దయచేసి దీన్ని కూడా కన్సిడర్ చేయమని మీ ద్వారా హోంమంత్రి వర్యుల్ని కోరుతున్నాను అధ్యక్ష. నమస్కారం.
ఇప్పుడు.